ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అందరం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాం. రాజగోపాల్ రెడ్డి గారు కానీ, చరణ్ కానీ, మేము కానీ, రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు కానీ అందరం కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు చిన్న చిన్న విభేదాలు అనేది కుటుంబాలలో చిన్నవి వస్తూనే ఉంటాయి. అది కూడా పెద్దగా గ్యాపులు కానీ లేకుంటే ఎక్కడో అపోహ వరకు ఏదన్నా ఉంటే అవి తొలగించుకోవడానికి ఈరోజు కూర్చున్నాం, మాట్లాడుకున్నాం. ఎక్కడ ఈ రోజు వరకు మా మధ్యలో ఏమంటే లక్కీగా ఆ రోజు ఎస్పీ రెడ్డి గారి కుటుంబంతో కానీ రాజగోపాల్ రెడ్డి గారి కుటుంబంతో కానీ ఎప్పుడు విభేదాలు లేవు. నాకంటూ ఏ రోజు మాకు కానీ మా కుటుంబానికి రవి కానీ ఎవరికి విభేదాలు లేవు. ఏ రోజు అన్నదమ్ములు కూడా ఏ రోజు కూడా ప్రతి విషయంలో కూడా అన్నదమ్ములు కూడా చక్రపాణి రెడ్డి కూడా రాజగోపాల్ రెడ్డి సహకరిస్తూ ఉన్నాడు. మాకు కూడా ఎప్పుడు ఏ రోజు కూడా చిన్న విషయంలో కూడా పొరపచ్చాలు లేవు. మళ్ళీ అలాంటి సందర్భంలో కూర్చొని మాట్లాడుకోవడానికి మాకు పెద్దలు రామసుబ్బారెడ్డి గారు మాకు పెద్ద మనిషిగా కాకుండా చాలా సన్నిహిత కుటుంబం. ఈ రోజు నుంచి కాదు ఎప్పటి నుంచో మాకు సన్నిహిత కుటుంబంగా ఉంటున్నటువంటి రామసుబ్బారెడ్డి గారు కూడా ఆయన వియంకుడు కావటం మాకు ఇద్దరికి కూడా కలిసి వచ్చే అవకాశం. మరి ఏదేమైనా మరి రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఏమి పోయినప్పుడు ఏమి ఇబ్బందిగానో లేకపోతే మాట్లాడుకునడం లేకపోతే ఇంకోటి లేదు కాబట్టి నేను కూడా ఇంతకు ముందు కూడా పోయి కలిసి వచ్చాను. మరొకసారి ఈరోజు కూర్చున్నాము, 5 నిమిషాల్లోనే మాట్లాడుకున్నాం, వచ్చాము, ఎక్కడ తేడా లేవు. రేపు నుంచి కూడా వారు మరి తిరిగి క్యాన్వాస్లో పాల్గొనబోతున్నాడు. అదేవిధంగా వాళ్ళ అబ్బాయి చరణ్ కూడా ఈరోజు, ఎందుకంటే మా రామసుబ్బారెడ్డి అల్లుడే కాబట్టి మరి ఏదన్నా కలిసి అందరం పనిచేస్తాం.
ఈరోజు రాష్ట్రంలో శాసనసభకు మరియు పార్లమెంటుకు కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మనందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు పాదయాత్ర చేయడం, ప్రజల అవసరాలు గుర్తించి వాళ్ళ కష్టాలు తీర్చేదానికి కానీ ప్రజలకు, పేద ప్రజలకు అండగా ఉండేదానికి ఒక మేనిఫెస్టో కూడా నవరత్నాల కింద చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా కరోనా కష్టకాలం వచ్చినా, ఆర్థిక ఇబ్బందులున్నా ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలు కష్టపడి పనిచేయడం, ఒక మంచి పరిపాలన, ఒక విప్లవాత్మకమైన మార్పులతో ఎడ్యుకేషన్ విషయంలో పేదవాడు బాగుండాలంటే ప్రతి పిల్లవాడికి కూడా విద్య అవసరమనే ఆలోచనతో నాడు నేడు ప్రోగ్రామ్స్, హెల్త్ కానీ, అదేవిధంగా సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ ఒక బ్రహ్మాండమైన ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చి ఒక మంచి పరిపాలన అందించినటువంటి నాయకుడు కావాలని ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కోరుకుంటా ఉన్నారు. ఈరోజు నంద్యాల నియోజకవర్గానికి వచ్చి మనం చూసి శిల్పా మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఎమ్మెల్యేగా ఉన్నారు, మంత్రిగా పనిచేసినారు. ఇప్పుడు ఆయన కుమారుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారు, రెండో పర్యాయం. ఈరోజు ఈ నియోజకవర్గం నుంచి కూడా అదే రాజగోపాల్ రెడ్డి గారు కానీ మిగతా ముఖ్యమైన నాయకులందరూ కూడా, రాజగోపాల్ రెడ్డి గారి విషయానికి వస్తే కొంచెం అపోహలు ఏదో దూరంగా ఉన్నారనే, స్తబ్దతగా ఉన్నారనేది కనపడతా ఉంది. ఈరోజు మోహన్ రెడ్డి గారు కానీ చక్రపాణి రెడ్డి మేమందరం కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. అలాంటి పెద్ద మనస్పర్ధలు కానీ అలాంటి ఏమీ లేవు. కాబట్టి ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారు కూడా తప్పకుండా ఎమ్మెల్యేగా రవిచంద్ర కిషోర్ రెడ్డి పనిచేసేదానికి అన్ని విధాల నా ప్రయత్నం, కుటుంబ సభ్యులు చరణ్ కానీ అందరూ కూడా మేమందరం కూడా కలిసి పనిచేస్తాం. ఒక మనస్ఫూర్తిగా గట్టి మెజారిటీ వచ్చేదానికి మా వంతు మేము కృషి చేస్తామని ఇటు ఎమ్మెల్యేకి కానీ ఎంపీకి కానీ మనస్ఫూర్తిగా చెప్పడం జరిగింది. కాబట్టి దీంట్లో ఎలాంటి అపోహలు ఏం లేవు.
వైఎస్ఆర్ పార్టీలో ప్రతి ఒక్కరూ కార్యకర్తగా ఫస్ట్ నుంచి మేము పనిచేస్తూ వస్తున్నాను. గత కొద్ది కాలంలో నేను వైఎస్ఆర్ పార్టీకి ఇన్ఛార్జిగాను, అదేవిధంగా మళ్ళీ కొన్ని కారణాల వల్ల బై ఎలక్షన్ రావడం వల్ల శిల్పామోహన్ రెడ్డికి టికెట్ ఇవ్వడము, శిల్పామోహన్ రెడ్డి మేమందరం బలపరచడము, మళ్ళీ అదేవిధంగా జనరల్ ఎలక్షన్లో 2019లో వస్తున్న రవిచంద్రారెడ్డి కిషోర్ గారిని బలపరచడము, భారీ మెజార్టీతో గెలిపించుకోవడము అందరం జరిగింది. వైఎస్ఆర్ పార్టీలో అందరం అన్నదమ్ముల మాదిరి కలిసిమెలిసి ఆ రోజు కష్టపడినాము. ఈరోజు కానీ మాలో కొంతమంది అనుకున్నారు పొరపచ్చులు ఉంటాయి అది ఇదని, అవన్నీ ఏమి లేవు. ఫస్ట్ నుంచి మీరు ఎంతమందో ప్రెస్ మీట్ పెట్టినా కూడా చెప్పినా నేను ఒకటే చెప్తా వచ్చాను, వైఎస్ఆర్ పార్టీ మారే ప్రసక్తే ఉన్నది రాజగోపాల్ రెడ్డి ప్రాణం ఉన్నంత వరకు మీకు ఇంతకుముందు తెలియజేసినాను, ఇప్పుడు అదే విధంగా తెలియజేస్తున్నాను. కాబట్టి నేను ఎప్పుడు వైఎస్ఆర్ పార్టీలోనే కొనసాగుతానని గతంలో కానీ చెప్పినాను, ఎవరైనా మారచ్చు కానీ నేనైతే మారే ప్రసక్తి అయితే ఉండదని. అదేవిధంగా శిల్పామోహన్ రెడ్డి గారు కానీ రావడము, చక్రపాణి రెడ్డి గారు, రామసుబ్బారెడ్డి గారు అందరూ కలిసి మాట్లాడుకోవడం, మీలో ఏమైనా పొరపాటు ఉంటే మాలో ఆయన దగ్గర ఏం లేవు, నా దగ్గర ఏం లేవు, చిన్న చిన్నవి ఉన్నాయి, అవన్నీ ఏం లేవు. కానీ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవాల్సింది కాబట్టి ఖచ్చితంగా అందరం కలిసి కష్టపడాలి. అదేవిధంగా ఎమ్మెల్యే రవిచంద్రారెడ్డిని కానీ గెలిపించుకుంటేనే కదా జగన్ సీఎం అయ్యింది కాబట్టి అందరం తప్పకుండా రవిచంద్రారెడ్డిని గెలిపించుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎంపీ.
ఎంపీ గారిని పోచా బ్రహ్మానంద రెడ్డి గారిని తప్పకుండా గెలిపిస్తాం.